నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాలాపూర్ గణేశుని లడ్డు వేలంపాటలో తన సొంతం చేసుకున్న దాసరి దయానంద్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుక తన సొంత గ్రామమైనటువంటి పాటి గ్రామంలో స్నేహితులు, బంధువులు, మెగా లెజెండ్ మిత్రుల మధ్య ఘనంగా జరుపుకున్నారు.
అది చూపించడం బాగుందా?
దగ్గర దగ్గర జరగను అన్న, అన్న కొద్దిగా దగ్గర జరగ. ఇక్కడ చూడాలి.
ఎవడు మనీ
ఇంకా అమ్మ అమ్మ ఇక్కడ
అక్క ఇక్కడ ఏగా ఇక్కడ అమ్మ పక్కన వాడు.
వెలిగించారు.
అక్క
నువ్వు ఇక్కడ ఉండు, ఇంకా ఇంకా ఇంకా
అది తెచ్చినమ్మా.
Happy birthday.
to you, happy birthday to you, happy birthday to you Dayanand Reddy.
అదేది అది స్పేర్ తెచ్చింది అది.
ఒక నిమిషం, అక్కడ చేయండి.
అరే అరే స్ప్రే ఆడు.
స్పేర్ కాదు, తెప్పలు.
ఇక్కడ చూడు,
ఫస్ట్ ఒక అన్నం తినబెట్టుర్రి.
అనే ఆయన పెట్టండి ఫస్ట్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఓకే, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఇంకో ఓకే, ఇక్కడ చూడు. ఓకే.
ఒక ఒక- ఒక- అట్లా ఒక నిమిషం ఆగు. చిన్న మీ ఒక నిమిషం మీ డాడీకి ఒక నిమిషం ఆగన్నా, ఒక నిమిషం ఆగు.
ప్రసాద్.
వెనకకెళ్ళి కొట్టు, పైకి కొట్టు.
ఆ, ఇక్కడ ఇక్కడ
రైట్.
చిన్న మీ ఇద్దరు డాడీకి.
Right.
అది ఆ కేక్
Right.
Laddu.
Many more happy returns of the day.
Thank you thank you Srinivas గారు.
అన్నగారు, ఈరోజు మీ జన్మదిన వేడుక మీరే కాకుండా మన రంగారెడ్డి జిల్లా, మన తెలంగాణ మొత్తం చాలా బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగిందన్న. నువ్వెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నావు. ఈ జన్మదిన వేడుక జరుపుకోవడానికి కారణం ఏంటి చెప్పన్న?
ముందుగా ఎస్ఎస్ నైన్ టీవీ నైన్ ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. జన్మదినం జరుపుకోవడం కంటే సేవా కార్యక్రమాల్లో నేను ఎన్నో చేశాను. ఈ జన్మదినం సందర్భంగా కూడా మనం నిరుపేదలకు, పేదల వారికి కూడా తెలుసో తెలియకో మీడియాకు చెప్పకుండా కూడా ఎన్నో సీక్రెట్గా చేయడం జరుగుతుంది. ఆ యొక్క కృప, దైవతుని కృపతోనే నేను ఈ సేవాక్రమం చెప్పకుండా చేయడమే నాకు అలవాటు. అందులో నేను ముందంజలో ఉన్నా.
అన్న నారగు చూడొద్దు. ఆ కెమెరా.